అందరికీ నమస్కారం. జగనన్న పాలనలో అవ్వతాతలకు పెన్షన్ ఎలా అందింది, గత 2 నెలలుగా వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏంటి అనేది తెలుసుకుందాం. మీ పేరేంటవ్వా?
నా పేరు అవా జయమ్మండి, వలపర్ల జయమ్మ.
మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుంది పెన్షన్?
3000 వస్తున్నాయి.
ఎవరైనా తెచ్చిస్తున్నారా లేకపోతే
నాకు తెల్లారిపాటికి ఒక అమ్మాయి తెచ్చిచ్చింది మేము గారు వారం 3000 వస్తుంది.
వాలంటీరా? 3000 వస్తుందా పెన్షన్? మరి ఇప్పుడు పోయిన నెల ఈ నెల ఎట్ట తీసుకున్నావు పెన్షన్?
మరి ఇప్పుడు పొయ్యి వెనక్కి తిరిగి వస్తున్నాయి బ్యాంకి అన్నారు. అంతకుముందు తిప్పలు పడ్డాం,
ఈ ప్రభుత్వం వచ్చినాక పెన్షన్ అయితే వాలంటీర్ తెచ్చిస్తున్నారు.
తెచ్చిస్తున్నారు.
ఎక్కడ తెచ్చుకున్నావు? ఇంటికి వచ్చి ఇచ్చారా లేకపోతే
3వ తారీఖు మేము బ్యాంక్ ఆడ పోయాం, పంచాయతీ ఆఫీస్ కాడ
పంచాయతీ ఆఫీసు సచివాలయానికి పోయి తెచ్చుకున్నావు.
తెచ్చుకున్నాం.
అంతకుముందు కూడా సచివాలయానికి వెళ్ళేదానివా?
పోలా, మేము ఎప్పుడు పోలా.
ఎన్నో తారీఖు వచ్చేది?
అప్పుడు ఫస్ట్ తారీఖే వచ్చేది.
అది ఇంటికి తెచ్చి వాలంటీర్లు అయితే ఇచ్చేది పొద్దున్నే.
అవును అవును అవును, 8, 9ంటికి వచ్చేసేది, తెచ్చుకున్నాం.
మరి ఈ నెల
ఇంకా ఇదిగా ఈ పుస్తకం తీసుకొచ్చాం.
1వ తారీఖు వచ్చిందిగా.
మరి లేక ఇప్పుడు బ్యాంకు కాడ
బ్యాంక్కి వెళ్ళాలంటే ఎంత దూరం పోవాలి?
నువ్వులో పోవాలిగా, వెళ్ళాల్సిందే.
ఊళ్ళోకి వెళ్ళాలి, బయటికి వెళ్ళాల్సిందేనా?
మరి నేను పాను, నేను మాదేమో ఒక్కడి నుంచి చాలా దూరం.
ఇంటి దగ్గరలో లేదుగా.
మరి రూపాయి కోసం నాకు పెట్టేవాళ్ళు లేరు, కొడుకు లేరు, ఏమి లేరు. మరి నాకు బుక్తి కావాలిగా, తెచ్చుకోవాలా తెచ్చుకోవాలా.
బయటికి వెళ్ళి ఆడికెళ్ళి అకౌంట్ కోసం వెళ్ళి తెచ్చుకోవాలి. మరి ఈరోజు 1వ తారీఖు సెలవు కదా, మరి బ్యాంక్ లేదు, నీకు రాలేదా పెన్షన్?
సెలవే రాలేదుగా. నాకు ఈ 4 సంవత్సరాల్లో నాకు గ్యారెంటీగా పుష్పలంగా ఉంది.
అంతకుముందు ఇంటికి వచ్చేదా లేకపోతే
లేదు, మేము ఎట్టాను బజార్లో వరుసలో నుంచున్న వాళ్ళే. అప్పుడు తిప్పలు పడ్డాం,
కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి తిప్పలు ఉన్నాయా?
పళ్ళ తిప్పలు లేవు మాకు.
ఎవరు కోటేస్తావు మంచిదా?
నాకు ఉపయోగపడ్డానికి వేస్తానమ్మా నేను. అది
కాదు, నీకు ఇంటికి తెచ్చి ఇవ్వడం మంచిదా లేకపోతే అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం మంచిదా?
నేను లేవలేని దానికి ఇంటికి తెచ్చిస్తాను, మంచిది కదా.
మీ పేరేంటమ్మా?
నా పేరు బండి ధనమ్మ.
బండిదానమ్మా. మీకు పెన్షన్ వస్తుందా? ఏం పెన్షన్ వస్తుంది?
వస్తుంది. వికలాంగుల పెన్షన్
వికలాంగుల పెన్షన్ వస్తుంది. ఎంత వస్తుందమ్మా?
3,000 ఇచ్చారు. ఇంటికి వచ్చి ఇస్తారు నాకు.
ఇంటికి వచ్చి ఎవరు ఇస్తున్నారు?
వాలంటరీ వచ్చింది.
వాలంటీర్ ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. పోయిన నెల అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు.
ఈ నెలలోనేమో బ్యాంకులో వేస్తామమ్మా నన్ను రానియలే.
బ్యాంక్ మీకు దగ్గరలో ఉందా, బయటకు ఊరేకి వెళ్ళాలా?
ఏమో ఊళ్ళోకి వెళ్ళాలి, తెచ్చుకోవాలి.
వేరే ఊరు వెళ్ళి తెచ్చుకోవాలి. వాలంటీర్ ఇంటికి వచ్చి ఇవ్వడం బాగుందా లేకపోతే మీరు వెళ్ళి తెచ్చుకోవడం బాగుందా?
నాకు వాలంటీర్లు ఇప్పుడు ఇచ్చినప్పటికే నాకు బాగుంది.
వాలంటీర్లు వచ్చినప్పుడు ఎన్నో తారీఖు ఇచ్చేవాళ్ళు మీకు పెన్షన్?
వస్తా అన్నాడు ఖచ్చితంగా 8, 9 కల్లా ఇచ్చేసేవాళ్ళు.
1వ. పోయిన నెల అక్కడికి వెళ్ళారు కదా, ఎన్నో తారీఖు నుంచి?
3వ తారీఖు నాడు వెళ్ళారు.
3వ తారీఖు వెళ్ళారు. మరి 3వ తారీఖు నుంచి వచ్చింది. అంతకుముందు అయితే 1వ తారీఖు వచ్చేది.
3వ తారీఖు
జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు ఎలా వచ్చింది పెన్షన్?
అప్పుడు నేను నాకు లేదు పింఛని.
అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడం బాగుంటుందా లేకపోతే వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇవ్వడం బాగుంటుందా?
నా బోర్డు అక్కడికి ఎక్కడికి వెళ్ళిద్దాం, ఎక్కడి తెచ్చుకోవటం మరి ఇస్తేనే తీసుకునేది. మరి
మరి నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎలక్షన్స్ తర్వాత ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు?
మంచి చేసే ప్రభుత్వమే రావాలనుకో,
మంచి చేసే ప్రభుత్వమే రావాలంటున్నారు. మరి అంతకు ముందు అయితే అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చేది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి ఇస్తున్నారు. మరి ఇలా వచ్చే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా లేకపోతే మళ్ళీ మీరు ఇబ్బందులు పడుతూ అక్కడికి వెళ్ళేది రావాలనుకుంటున్నారా?
నీతి న్యాయం కలిగిన ఇదే రావాలనుకుంటామమ్మా.
మీ పేరేంటమ్మా?
మారుతామమ్మ, వస్తుంది.
మీకు పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుందమ్మా పెన్షన్?
3000 రూపాయలు వస్తుంది.
3000 పెన్షన్ వస్తుంది. ఎన్నో తారీఖు వస్తుంది పెన్షన్?
ఫస్ట్ తారీఖే వస్తున్నాము.
ఇప్పుడు ఎన్నో తారీఖు వస్తుంది? 2 నెలలుగా
2 నెలల నుంచి
పోయిన నెలలో 5వ తారీఖున 4వ తారీఖున వచ్చింది. ఈ నెలలో మరి 1వ తారీఖు ఇవాళ ఇంతవరకు రాల.
అంతకుముందు 1వ తారీఖు వచ్చేది అన్నారు కదా, అంతకుముందు ఎలా వచ్చేది?
1వ తారీఖు వచ్చింది. వాలంటీర్ తీసుకొచ్చి ఇంటికాడ ఇచ్చేది.
మరి ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు ఎలా ఉందంటే 2 నెలల నుంచి కొద్ది ఇబ్బందులు పడుతున్నాం. పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్ళి మేము తీసుకోవాలంటే వెళ్ళే వాళ్ళు ఉంటారు, వెళ్ళని వాళ్ళు ఉంటారు, వెళ్ళలేకపోతున్నారు. ఈ ఎండలకు ఒకటి వెళ్ళలేకపోతున్నారు. వాలంటీర్లు ఉంటేనే మంచిది అనుకుంటున్నాం మేము. ముందర వాలంటీర్లు మానేయక ముందు ఇంటికి వచ్చే ఇచ్చేవాళ్ళు. ఉదయాన్నే 6, 7ంటికి అప్పుడు కల్లా 8, 9ంటికి ఇచ్చేసేవాళ్ళు అందరూ. ఇంటింటికి తిరిగి వాళ్ళే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మాత్రం 2 నెలల నుంచి కొద్ది ఇబ్బందులు పడుతున్నాం.
మరి ఈ నెల అకౌంట్లో వేస్తామన్నారు కదా, మీకు అకౌంట్ ఉందా?
ఉంది కానీ మరి ఏమో ఇప్పుడు వేస్తారు ఇంతవరకు. మరి ఇవాళ ఏమో సెలవు అన్నారు.
అంటే మీకు మరి అకౌంట్లో వేస్తే మరి మీరు బ్యాంక్కి వెళ్ళి తెచ్చుకోవాలి కదా, బ్యాంక్ ఎక్కడైనా పక్క ఊరికి వెళ్ళాలా?
వెళ్ళాలి తప్పదు, అకౌంట్లు బట్టి దూరం వెళ్ళాలి, దూరం దూరమే వెళ్ళాలి.
తెచ్చుకోవాలంటే దూరం వెళ్ళి తెచ్చుకోవాలి. మరి ఎండకి వెళ్ళగలుగుతారా మీరు? అయినా వెళ్ళాలి.
చేసేదేమో ఇబ్బందులు పడకుండా వెళ్ళాలి. కోళ్ళ మీద కొడుకుల మీద మరి మేము ఆధారపడకుండా ఏ ముందు బిళ్ళలకు పనికి వస్తాయి, మాకు సరిపోతుంది.
మీ జీవనాధారానికి ఆ పెన్షన్ డబ్బులు అనేవి ఉపయోగపడుతున్నాయి.
అవును,
మరి గత ప్రభుత్వం బాగుందా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగుందా?
జగన్ ప్రభుత్వమే బాగుందమ్మా.
పెన్షన్ ఇచ్చే విధానానికి తేడాలు ఏంటంటారు?
తేడాలంటే అతను ఇచ్చినప్పుడు అటు వెళ్ళి పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి లైన్లో నిలబడి గంటల గంటలు తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు జగన్ అన్న వచ్చినాక ఇంటికి వచ్చి తలుపు కొట్టి ఇస్తున్నారు.
2024 ఎలక్షన్ తర్వాత నేను అధికారంలోకి వస్తే 4,000 ఇస్తాను, వాలంటీర్లు అలాగే ఉంచుతాను, 10,000 ఇస్తాను అలాగే జీతం అంటున్నారు. మరి
ఆడి బూడిద ఏమి ఇవ్వడు, చెప్పింది అసలు చెయ్యడు, ఏది చేయడు. జగన్ అన్న ఏదో ఎత్తన్నాడని ఏదో రేపు పెడితే 4 ఏళ్ళు ఎడ తెచ్చిస్తాడు, ఎవరు సొమ్ము ఇస్తాడు, ఆయన సొమ్ము ఏమన్నా ఇస్తున్నాడు? ఇవ్వడు. మాటలు చెప్పటం గెలుస్తాడు, అవకాడ పోతాడు, అంతే.
అంటే 4,000 ఇస్తా అంటున్నారు కదా, ఈ ప్రభుత్వం ఇప్పుడు 3,000 ఇస్తుంది కదా, 4,000 ఇస్తాను నేను వచ్చిన దగ్గర నుంచి అంటున్నాడు.
ఎవరు మాట అన్న మాట ఎప్పుడు ఏమి చేయలేదు. మరి ఇదివరకు చేయలే, 15 సంవత్సరాలు చేశాడు. చేసినప్పుడు ఏం చేశాడు? ఎవరికి ఏం మేలు చేశాడు? ఆడవాళ్ళకు 10,000 రూపాయలు ఇస్తాం ఏమి లేదు. ఆఖరికి జగన్ అన్న ఎక్కేటప్పుడు పసుపు వంకాయలు అనేసాడు, 10,000 అనేసాడు. కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదు కూడా ఇవి, అంతే. అంతకు మించి ఏమీ లేదు. ఇవ్వడు, చెప్పిని చెయ్యడు, ఇవ్వడు.
అంతేగాని ఇవ్వడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు మరి? చెప్పని చేస్తాడంటారా?
చెప్పిని చేస్తున్నాడు. చేయబట్టే మరి ఈరోజు 3,000 రూపాయలు మేము పింఛన్ తీసుకుంటున్నాం. మాకు మరి అన్ని వస్తున్నాయి. మా మనవడు చదువుకుంటున్నాడు, 13,000 రూపాయలు 15,000 పడుతున్నాయి సంవత్సరానికి వచ్చి ఒక పిల్లడికి పడుతున్నాయి డబ్బులు వస్తున్నాయి, అన్నీ అందుతున్నాయి.
మీకు సంక్షేమ పథకాలు అయితే అందుతున్నాయి. మరి మీకు సంక్షేమ పథకాలకు అర్హులైతే పెట్టుకోవడానికి మీరు వెళ్ళాల్సి వస్తుందా, వాలంటీర్లే వస్తున్నారు?
వాలంటీర్లే వచ్చి 10 పలానా చోటకు రండి, పలానా చోట ఇదిగో మేము ఇస్తామని ఆఖరికి మా ఆయన కళ్ళజోడుతో సహా కళ్ళజోడుతో సహా చూపించాడు.
ఆరోగ్య సురక్షలో కూడా చూపించారు.
కళ్ళు పరీక్ష ఉచితంగా చేయించారు, కళ్ళజోడు కూడా ఇచ్చారు మా ఆయనకి. దేవుడి దయలో బాగానే ఉంది ఆయన ప్రభుత్వం, మాకు బాగానే ఉంది ఇప్పటికి.
మరి అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అయితే మీరు పెన్షన్ అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి.
పెన్షన్ ఆడకెళ్ళి పంచాయతీ ఆఫీస్ కాడికెళ్ళి
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇచ్చారు.
ఇంటికి వచ్చేసి
మరి ఏ ప్రభుత్వం నచ్చిందంటారు?
మాకు జగన్ గారిదే బాగుంది, బాగుంది.
ఇంటికి వచ్చి ఇవ్వడమే బాగుంది.
ఇంటికి వచ్చి
మరి 2024 ఎలక్షన్ తర్వాత ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు?
మేము జగన్ గారే రావాలనుకుంటున్నాం. అది సంగతి.
సరే, నమస్కారం తాత,
వందనాలు.
నమస్కారం అమ్మా.
మీ పేరేంటి?
రాజారావు.
రాజారావు. మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుంది పెన్షన్?
ఇదివరకు 3000 ఇచ్చేవాళ్ళు, ఇప్పుడేమో
అంటే నెల నెల పెన్షన్ వస్తుందా మీకు?
నెల నెల వస్తుంది. అంతకుముందు పొద్దున్న వచ్చి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈ 2 నెలల నుంచి మేము ఎండలో రావటం పోవటం, పంచాయతీ కాడ నుంచి రావటం పోవటం మాకు జరుగుతుంది. ఇప్పుడు ఇబ్బందిగానే ఉంది.
అంటే మీకు నెల నెల 3000 పెన్షన్ వస్తుంది అంటున్నారు కదా, ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళ లేకపోతే మీరు వెళ్ళి తెచ్చుకునే వాళ్ళ?
అప్పుడు ఇంటికెళ్ళే ఇచ్చేవాళ్ళు,
ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు. వాలంటీర్లు వచ్చేవాళ్ళ లేకపోతే వేరే వాళ్ళని ఎవరినైనా పంపించేవాళ్ళు?
వాలంటీర్లు వచ్చేవాళ్ళు, వేరేం కాదు వాళ్ళే వచ్చేవాళ్ళు.
వాలంటీర్లు వచ్చేవాళ్ళు. ఎన్నో తారీఖు ఇచ్చేవాళ్ళు?
ఫస్ట్ తారీఖే ఇచ్చేవాళ్ళు, 1వ తారీఖున ఇచ్చేవాళ్ళు.
1వ తారీఖు పెన్షన్. మరి ఇప్పుడు పోయిన నెల ఈ నెల వాలంటీర్లు రావట్లేదు కదా, వాలంటీర్లు రావట్లేదు.
బాగా ఇబ్బంది పడుతున్నాం ఇప్పుడు, రావట్లా.
మరి ఎన్నో తారీఖు ఇచ్చారు పోయిన నెల?
పోయిన నెల 2, 3, 5, 3వ తారీఖు 4వ తారీఖులు ఇచ్చారు. అయ్యే ఆ పంచాయతీ ఆఫీస్ కాడికి తిరిగి రావటం పోవటం జరిగింది.
అలా ఇచ్చారు.
మంచి ఎండలోనే వెళ్ళాం. పొద్దున పూట వెళ్ళి మాటలు రమ్మన్నారు, మళ్ళీ సాయంత్రం వెళ్ళాం. సాయంత్రం ఇచ్చారు 4వ తారీఖున.
ఓకే, 4వ తారీఖు సాయంత్రానికి ఇచ్చేవాళ్ళు.
ఆ రోజు మొన్న ఈ నెల ఇంతవరకు రాలా.
మరి ఈ నెల వచ్చిందా పెన్షన్? ఇంకా పెన్షన్ రాలేదు.
ఏదో బ్యాంక్ అకౌంట్ అంటున్నారు, ముసలోళ్ళకి ఇస్తా అంటున్నారు, వాళ్ళే పంచాయతీ ఆఫీస్ కాడ నుంచి వాళ్ళు వచ్చి ఇస్తా అంటున్నారు. అసలు మాకు ఇప్పుడు ఏం చేయలేదు తెలియట్లా, ఏం తెలియట్లా.
ఏం చెప్పలేదు. ఏంటి ఇంకా పెన్షన్ మీ చేతికి అందలేదు.
రాలా రాలా.
మరి అకౌంట్లో వేస్తామంటున్నారు కదా, మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా?
ఉంది, ఇక్కడ అల్ఫా బ్యాంకే ఉంది,
ఎక్కడుంది బ్యాంకు మీకు? బ్యాంక్ అకౌంట్లో పడితే మీరు వెళ్ళి తెచ్చుకోవాలి కదా. ఈ ఊర్లో ఉందా పక్క ఊరా?
ఈ ఊళ్ళోనే ఉంది, దూరమే ఉంది.
అంటే కొంచెం దూరం వెళ్ళి తెచ్చుకోవాలా?
మళ్ళీ మేము కనుక్కోలేకపోయి అసలు వచ్చినాయో రాలేదు కూడా తెలియదు మాకు.
అకౌంట్లో పడినాయో లేవో తెలియదు.
అకౌంట్ వాళ్ళు ఏమో చేస్తున్నారు అకౌంట్లో పడతాయని, మరి పడ్డాయో పడలేదో తెలియదు, ఆడికి వెళ్తే కానీ తెలియదు.
మరి ఈరోజు 1వ తారీఖు కదా, మేడే అని సెలవు ఇచ్చారు, బ్యాంకులు లేవు.
ఇవాళ సెలవు అంట,
మళ్ళీ ఇప్పుడు మరి మీకు ఈరోజు పెన్షన్ రాలేదుగా, మరి రేపైనా వచ్చిద్దని నమ్మకుందా?
ఇవాళ రాలే. రేపైనా బ్యాంకీలో వేస్తాం అంటున్నారు, రేపు వెళ్తాం. వాళ్ళు ఏం చేస్తారో, పడ్డాయి అంటే మంచిది అనుకుంటాం, పడలేదంటే మేము ఇబ్బంది పడాలి, మళ్ళీ
తెచ్చుకుందా. మళ్ళీ పడలేదంటే మళ్ళీ తర్వాత ఎప్పుడు పడినాయో అని మళ్ళీ ఆ బ్యాంక్ చుట్టూ తిరగాలంటారు.
తిరగాలి.
ఇంటికి వచ్చి ఇవ్వడం బాగుందా లేకపోతే ఇప్పుడు వెళ్ళి తెచ్చుకోవడం బాగుందా?
ఇంటికి వచ్చే ఇటమే బాగుంది. ఇప్పుడు ఇబ్బంది పడతలే మేము, రావటం తిరగటం అటు ఇటు తిరగటం.
ఇంటికి వచ్చి ఎండలకి ఇబ్బందులు పడుతున్నారు.
మేము అనుకున్న టైంకి డబ్బులు రాకపోతే మరి ఆ పాల వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కానీ మేము టిఫిన్ బొమ్మ చేయాలి కానీ ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు
అదే మీ ఆ పెన్షన్ డబ్బులు అనేవి మీరు తినడానికి మీ జీవనాధారానికి సరిపోతుంది.
మాకు రోజు వాడుకుంటాక సరిపోయాయి. అవును,
చంద్రబాబు నాయుడు గారు నేను గనక అధికారంలోకి వస్తే 4000 ఇస్తా అంటున్నారు పెన్షన్.
ఆయన 4 వేలు కాదు 10,000 ఇచ్చినా ఆయన మాటలు నమ్మం మేము.
ఎందుకు నమ్మరు?
ఇదివరకు ఇలేదు కదా అన్న మాటలు ఇదివరకు అన్నాడు ఇస్తాం ఇస్తామని, ఆ మాటలు బట్టి మేము చెబుతున్నాం.
ఇదివరకు ఇవ్వలే.
అప్పుడు వాళ్ళు ఇలా చంద్రబాబు ఇప్పుడు బట్టి ఇస్తాడని నమ్మకం ఏముంది?
మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగుందా, జగన్ గారి ప్రభుత్వం బాగుందా?
జగన్ గారి ప్రభుత్వమే బాగుంది.
చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ చూసారా అవ్వాతాతల్ని కానీ పెన్షన్ విషయాల్లో చంద్రబాబు నాయుడు గారు చూసారా?
జగన్ గారు జగన్ బాబు ఎక్కువ చూశాడు.
మరి 2024లో అధికారంలోకి ఎవరు రావాలనుకుంటున్నారు?
జగనే రావాలి
మరి జగన్ గారే అధికారంలోకి వచ్చి మళ్ళీ వాలంటీర్ల ద్వారా 1వ తారీఖు మీ ఇంటికి పెన్షన్ పంపాలి.
మళ్ళీ. ఇంటికి డబ్బులు వస్తాయి ఏదైనా కానీ వాళ్ళ ద్వారా వస్తుంది, బాగుంది. మనం ఏడక పోయే పని లేదు కదా.
చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వస్తే 4000 ఇస్తాను, అలాగే ఈ వాలంటీర్లని 10,000 పెంచుతాను అంటున్నాడు.
అవి ఉట్టి మాటలు, ఆయన మాటలు ఎవరు నమ్మరు.
10,000 పెంచుతా అంటున్నాడు వాలంటీర్లకి.
అవి అట్టు ఉట్టి మాటలు ఉట్టి ఇవన్నీ ఉట్టిది అస్సలకి.
చెప్పిన చేయడు ఆయన. ఏ
మరి ఏందా 18 సంవత్సరాల వాళ్ళకి ఇస్తాను అంటున్నారు ఆడవాళ్ళకి. అవి ఎందుకు ఇస్తాడు? అంతకుముందు వీళ్ళకి ఇస్తేనే అప్పులైనాయి అంటున్నారు. మరి 18 సంవత్సరాల వాళ్ళకి ఇస్తే ఇంక అప్పులు కావా? అందుకని ఆయన మాట నమ్మరు.
అవ్వాతాతలకు పెన్షన్లు ఇవ్వట్లేదు, వాళ్ళే తింటున్నారు, అవ్వాతాతలకు ఇవ్వకుండా ఆ డబ్బుల్ని వాలంటీర్లు తింటున్నారు, మళ్ళీ పెన్షన్లు సరిగ్గా ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం అంటుంది చంద్రబాబు నాయుడు గారు అంటున్నారుగా.
అవి ఇట్టు మాటలే. ఆ చంద్రబాబు అంటున్నాడు, ఆ ఇట్టు మాటలే.
ఏ ఇస్తున్నారు అందరికి పెన్షన్?
వాళ్ళ చక్కగా చక్కగా తీసుకొచ్చి ఇస్తున్నారు వాళ్ళు.
అర్హత ఉన్న వాళ్ళందరికి పెన్షన్ అందుతుందా?
అందరికి ఇస్తారు, అందరికి వచ్చి చేస్తున్నాయి. మిషన్ వచ్చిన వాళ్ళు అందరికి ఇచ్చేస్తున్నారు. తెల్లారిపాటికి వచ్చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ వల్ల ఏం ఇబ్బంది లేదు.
చంద్రబాబు నాయుడు గారు మరి వాలంటీర్లు తిట్టారుగా చంద్రబాబు నాయుడు గారు, వాలంటీర్లు గోను సంచులు మోసే వాళ్ళని అది ఇదని తిట్టాడు కదా, మరి అప్పుడు తిట్టాడు, ఇప్పుడేమో ఎలక్షన్ టైం వచ్చే
వాళ్ళు తిడతారు, వాళ్ళ పని ఉంది, వాళ్ళు తిడతారు వాళ్ళు. మరి ఇప్పుడు చూడు, ఇప్పుడు మరి ఇప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నారు
వాలంటీర్లు గోను సంచులు మోసే వాళ్ళని తిట్టి మళ్ళీ నా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వాళ్ళ జీతం 10,000 చేస్తాను, ఇంటికే పంపిస్తాను సంక్షేమ పథకాలు అందించడానికి అంటున్నారుగా.
మళ్ళీ. అందుకే ఇట్లా అబద్ధాలు ఆడుతున్నాడు కాబట్టి ఆయన మాట నమ్మరు. అప్పుడు వద్దన్నాడు, ఇప్పుడు కావాలంటున్నాడు, నేను ఎక్కువ ఇస్తాను అంటున్నాడు, తిట్టాడు. మరి అటువంటిప్పుడు వాళ్ళ మాటను ఎవరు నమ్ముతారు? వాళ్ళ మాటలు
గోను సంచులు మోసే వాళ్ళని, బస్తాలు మోసే వాళ్ళని, మగోళ్ళు లేని టైంలో ఇంటికెళ్ళి తలుపులు కొడుతున్నారని.
ఇవన్నీ ఉట్టి మాటలు అయ్యి.
మరి pawan kalyan కూడా ఆడోళ్ళని ఎత్తుకెళ్ళిపోతున్నారు, ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతున్నారు వాలంటీర్లు అన్నాడుగా.
అందుకే అందుకే ఆడవాళ్ళే కొడతారండి మళ్ళీ.
మరి వచ్చేసారి అధికారంలోకి ఎవరు రావాలనుకుంటున్నారు?
జగనే జగనే రావాలి అంతే.
జగనే రావాలి, ఇంటికి వచ్చి పెన్షన్ అందాలి. సరే తాత, నమస్కారం.
ఉంటాను.